మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లోని ఎంప్లాయీస్ కాలనీలో గత పదిహేను సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా గణేష్ నవరాత్రులు ఘనంగా ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం సరస్వతి పూజ, శుక్రవారం కుంకుమ పూజను పూజారి రంగాచారి శాస్త్రోక్తంగా నిర్వహించారు. ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న విగ్రహదాత బజ్జూరి నాగేశ్వరరావు, నారాయణ శ్రీనివాసరావు, దేశిని మాధవరావు కమిటీ సభ్యులను మహిళా భక్తులు అభినందించారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎంప్లాయీస్ కాలనీలో ఏర్పాటు చేసుకున్న నవరాత్రి ఉత్సవాల్లో గత తొమ్మిది రోజుల నుంచి అనేక పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు కూడా ఒక దంపతుల చేత పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అలాగే గురువారం చిన్నపిల్లలకి పూజ విద్యా సరస్వతి పూజ, అలాగే ఈ రోజున మహిళలకు కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ఎంప్లాయీస్ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అలాగే ఈరోజు ఈ ఉత్సవాలకి సహకరించిన మన ఎంప్లాయీస్ కాలనీ వాసులందరికీ మరియు అలాగే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, అలాగే మనకి ఎంతగానో ఈ నవరాత్రులకి సహకరించిన అయ్యగారికి మరియు ఆ చందాదారులకు, మనకు గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యగారికి అయ్యగారికి.
ఈ అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల స్త్రీలకు చక్కగా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, తర్వాత వారు ఏది కోరుకుంటే అది కోరిక సౌభాగ్యం. వారికి ఏం కావాలి? ముఖ్యంగా తన భర్త, తాను, తన కుటుంబము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పేసి ప్రతి మహిళ కోరుకుంటుంది. ఆ యొక్క భాగ్యము ఈ అమ్మవారి ద్వారా లభిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ అమ్మవారి పూజా కార్యక్రమంలో అత్యంత వైభవంగా పాల్గొంటూ ఈ పూజా కార్యక్రమాలు ఈ మందిరంలో చేసుకోవడం జరుగుతూ ఉన్నది.
శ్రీమన్నారాయణ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహ కటాక్షమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. గత పదిహేను సంవత్సరం బట్టి కూడా నిర్విఘ్నంగా మన విఘ్నేశ్వర పూజ చేసుకుంటున్నాం. మహిళలంటే ముందు కుంకుమ పూజ ఇంపార్టెంట్ మనకి. మనకి కావాల్సింది ఐదోతనం కుంకుమ పూజ. ఈ ఈ అవకాశం ఇచ్చినందుకే ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. మనందరికి కూడా చాలా అదృష్టవంతులం మనం. ఒక్క ప్రతి సంవత్సరం అన్ని చోట్ల కూడా విఘ్నేశ్వరుని పెట్టుకుంటారు, పూజ చేస్తారు. మన దగ్గర మట్టుకు నిర్విఘ్నంగా జరుపుకుంటున్నారు. నాకు చాలా సంతోషం.